నమస్తే, welcome to R three news. ఎరుకల కుల ఆణిముత్యం, ఎరుకల ఆరాధ్య దైవం ఏకలవ్య జయంతిని పురస్కరించుకుని ఈ రోజు ఏకలవ్య విగ్రహ ఆవిష్కరణ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం జిల్లెలగూడ చెరువు కట్ట వద్ద ఏకలవ్య విగ్రహానికి పూలమాలలు వేసి, స్వీట్స్ పంచి పెట్టి ఆయన సేవలను స్మరిస్తూ ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు రఘు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ కూడా ఏకలవ్యుని చరిత్ర తెలుసుకోవాలి అని, స్వయంభూగా వెలిసిన ఢిల్లీకి సమీపాన హర్యానా రాష్ట్రం గురుగావ్ జిల్లా కాంసా గ్రామంలో ఏకలవ్య మందిరానికి దేశవ్యాప్తంగా నలుమూలల నుండి వేలాది మంది ప్రతి ఏటా పద్నాలుగు మంది మకర సంక్రాంతికి పర్వదినాన ఏకలవ్య దర్శనానికి ఏకలవ్య వారసులు నలుమూల రాష్ట్రాల నుండి తరలి వస్తారని అన్నారు. ఇరవై ఇరవై నాలుగు మకర సంక్రాంతి నాడు మా ఏకలవ్య మహాపూజకు నలుమూలల ఏకలవ్య భక్తులు ఏకలవ్య ఆశీస్సు కొరకు వస్తారు. అందులో భాగంగా గత మూడు సంవత్సరాల నుండి దేశంలోనే పెద్ద ఎత్తున ఏకలవ్య గుడి నిర్మాణం పూర్తి కావచ్చింది. మార్చి ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం దేశవ్యాప్తంగా ఏకలవ్య తీర్థ నామక రాములతో మందిరాన్ని ఆ రాష్ట్రంలో ప్రభుత్వంతో పాటు ఏకలవ్య వారసుల సమక్షంలో ఏకలవ్య మందిరాన్ని ప్రారంభిస్తారు. ఏకలవ్య గుడి ప్రారంభానికి మన తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ, హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ చేతుల మీదుగా, రాష్ట్ర శాసనసభ్యుల చేతుల మీదుగా ప్రారంభం చేసే విధంగా ఏకలవ్య ట్రస్ట్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కూతాడి కుమార్, ట్రస్ట్ సభ్యుల ఏర్పాటు చేస్తున్నారు. కార్యక్రమంలో యాదగిరి, శంకర్, శ్రీనివాస్, భాస్కర్, యాదయ్య, కృష్ణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు. ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత, జై ఏకలవ్య, జై ఏకలవ్య.
జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య.
జై కుర్రు, ఐక్యత, జై కుర్రు, జై ఏకలవ్య, జై ఏకలవ్య,
జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై కుర్రు, జై కుర్రు.
జై ఏకలవ్య, జై కురు, జై కురు, జై ఏకలవ్య.
జై కుర్రు, జై కుర్రు, ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత. ఈరోజు దేశవ్యాప్తంగా ఇలా స్వయంభుగా వెలిసిన హర్యానా రాష్ట్రంలో గురుగావ్ జిల్లా ఖాన్సా గ్రామంలో ఏదైతే స్వయంభుగా వెలిసిన ఏకలవ్య యొక్క మందిరం అద్భుతంగా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి, భవిష్యత్ తరాలకి మార్గంగా మరి మార్చి ఇరవై తారీఖు రోజు పెద్ద ఎత్తున ఏకలవ్య యొక్క మందిరాన్ని తీర్థయాత్ర యొక్క పేరు పైన మరి సబ్బండ వర్గాలు మరి వివిధ రాష్ట్రాల నుండి కూడా అక్కడికి మార్చి ఇరవైకి పెద్ద ఎత్తున ఏకలవ్య యొక్క పాలరాతితోని ఆయన యొక్క ఈ బొటన వేలు ఇచ్చిన యొక్క సాక్షిగా అక్కడ పెద్ద ఎత్తున మరి అన్ని రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఘనంగా చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి ప్రతి ఏటా మేము తెలంగాణ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు కూతాడి కుమార్ నాయకత్వంలో మేము వంద మంది ప్రతి ఏటా ఈ రోజు మకర సంక్రాంతి పర్వదినాన, అంటే మంచి దినం ఇవాళ, ఇలా అయ్యప్ప స్వామి, రెండోది ఇలా మకర సంక్రాంతి అంటే జ్యోతిని వెలిగించిన యొక్క మహనీయుల యొక్క రోజు. ఇలా ఏకలవ్యుడు అంటేనే మనకందరికి కూడా జ్ఞానాన్ని వెలిగించిన జ్యోతి. ఇవాళ గురు శిష్యుల అనుబంధాన్ని ఏ రామాయణం మహాభారతంలో చూసినా కానీ గురుని కంటే మించిన శిష్యుడు ధనుర్ధారి ఏకలవ్యుడి యొక్క చరిత్ర చాలా అద్భుతమైనది. ఈ యొక్క చరిత్రని అంచెలంచెలుగా ప్రజలకు మనము భవిష్యత్ తరాలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ చరిత్ర ఏకలవ్య యొక్క చరిత్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఏకలవ్య యొక్క చరిత్ర అద్భుతమైన చరిత్ర. ఇవాళ నీరుపేటలాపు ఏదైతే చందన చెరువు పైన మహక ఆ ఆదర్శ పురుషులుగా మేము యొక్క మా యొక్క ఆరాధ్య దైవం మూల పురుషుడు ఏకలవ్య యొక్క చరిత్రని అంచెలంచెలుగా ఈ యొక్క ప్రభుత్వం గుర్తించి పాఠ్య పుస్తకాలలో పెట్టాల్సింది. ఏదైతే కొమ్రంభీం ఏదైతే ఆదివాసీ కొమ్రంభీం యొక్క చరిత్రని ఈ యొక్క ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది, అదే రకంగా ఏకలవ్య యొక్క చరిత్ర, ఏకలవ్యులు మాకు వారసులు, మా యొక్క ముత్తాత అంటే మాకు ఒక తొమ్మిది దశాబ్దాల యొక్క మాకు ఒక ఆరాధ దైవం, ఆ అతను మా యొక్క ఒక దే దైవంతో సమానం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క చరిత్రని గుర్తించి ప్రభుత్వం నిధులు కేటాయించాలి. ప్రభుత్వమే అధికారికంగా ఏకలవ్య యొక్క చరిత్రని మరి పాఠ్యపుస్తకాలలో ప్రపంచంలో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది, మనము మేధావులు అనుకున్న వాళ్ళం ఎరకల వాళ్ళు. ఇవాళ మన సంస్కృతి సాంప్రదాయం మన యొక్క ఆత్మగౌరవం ఎటుపోతుంది. ఇవాళ ఏదైతే పిహెచ్డి చేసిన మేధావులు అను